అందరికీ నమస్కారం, శుభోదయం. ఇవాళ 38th July Wednesday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి ఎలా ఉంటుందో చూద్దాం. సో ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ చేసుకుంటే నికాయ్ 0.08% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంది. హాంకాంగ్ 0.4% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుండగా షాంఘై 0.5% మేర లాభాలతో ట్రేడ్ అవుతోంది. Powerful quake in Russia's Far East causes tsunami, Japan and Hawaii orders evacuations. దాదాపు 8.7 మ్యాగ్నిట్యూడ్తో ఈ మధ్యకాలంలో ఎప్పుడు విననంత అతిపెద్ద ఎర్త్ క్వేక్ ఒకటి రష్యాలో చూసాము. దాని ఎఫెక్ట్ కొద్దిగా సునామీ వార్నింగ్స్ అయితే 3 దేశాల్లో అయితే వచ్చాయి. బట్ చూడాలి దాని ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుందని చెప్పి. దాదాపు 10 నుంచి 13 అడుగుల మేర వేవ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అనేది కూడా ఒక ఎక్స్పెక్టేషన్స్గా ఉంది. Singapore warns of slow down in second half of the year as it keeps monetary policy steady. So monetary పాలసీని స్థిరంగా ఉంచుతూ సింగపూర్ నిర్ణయం తీసుకుంటుంది. సెకండ్ హాఫ్లో కొద్దిగా స్లో డౌన్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయనేది సింగపూర్ భావిస్తున్న అంశం. సో ఈ ట్రంప్ ఫ్యాక్టర్ అనేది ప్రపంచాన్ని మొత్తం కుదిపేస్తూనే ఉంది. ఎందుకంటే టారిఫ్స్ ఎఫెక్ట్ ఒకటి అండ్ ఓవరాల్గా స్లో డౌన్ ఒకటి, ఇవన్నీ ఫ్యాక్టర్స్ అండ్ ఇతర వివిధ దేశాల్లో యుద్ధ వాతావరణాలు, ఇవన్నీ ఒక్కసారిగా 2025 అనేది ఇప్పటికి దాదాపు 7 నెలలు దాదాపు గడిచిపోస్తుంది. బట్ స్టిల్ ఇంకా దాదాపు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుగా తయారవుతుంది ఆర్థిక వ్యవస్థలు ప్రపంచవ్యాప్తంగా అంతా కూడా. యుఎస్ చూస్తే యుఎస్లో లాస్ట్ trading సెషన్లో నాస్డాక్ కానీ S&P 500, Dow Jones మూడు ఇండస్ట్రీస్ కూడా దాదాపుగా పావు నుంచి 0.5% మేర నష్టాలతోనే ముగిశాయి. మేజర్గా ఆయిల్లో సడన్ స్పర్ట్ దాదాపు $73 దగ్గర బ్రెంట్ ట్రేడ్ అవుతుంది. ఎందుకంటే యుఎస్ రష్యా మీద డెడ్ లైన్ విధించడము, 10 రోజుల్లోనో వారం రోజుల్లోనో ఇక యుక్రెయిన్ మీద దాడి కనుక ఆపకపోయినట్టయితే, అంటే వాళ్ళ గతంలో 50 రోజులు గడువు ఇచ్చారు, దాన్ని 10 రోజులకు మాత్రమే కుదిస్తూ డొనాల్డ్ ట్రంప్ అల్టిమేటం జారీ చేశారు రష్యాకు. దీంతో ఒక్కసారి, ఎందుకంటే మనకి మెజారిటీ రష్యా కూడా ఆయిల్ని ఇతర దేశాలకి పంప్ చేస్తూ ఉంటుంది కాబట్టి రష్యా మీద కనుక ఆంక్షలు విధించినట్టయితే మళ్ళీ పరోక్షంగా బ్రెంట్ క్రూడ్ ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల బ్రెంట్ ధరలు ఆల్మోస్ట్ $73 స్థాయికి చేరుకోవడం ఈ మధ్యకాలంలో హైయెస్ట్ మార్క్ని మళ్ళీ మెల్లగా చేరుకుంటున్నాయి క్రూడ్ విషయానికి వచ్చినట్టయితే. ఆగస్టు 1 డెడ్ లైన్ వచ్చేసింది, ఇక 2 రోజులు మాత్రమే మిగిలి ఉంది. బట్ అటు చైనాతో కానీ ఇండియాతో కానీ మేజర్ ఎకానమీస్తో ఇంకా డీల్స్ అయితే ఏం కుదరలేదు. మేబీ 20 to 25% మధ్య ఇండియా గూడ్స్ మీద టారిఫ్స్ విధించే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా Trump hints at 2025 tariffs on Indian goods, says deal not final yet. ఇంకా డీల్ ఏం ఫైనల్ అవ్వలేదు, ఇంకా చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎస్పెషల్లీ మనం డైరీ మీద, అగ్రి మీద మన పట్టు ఇంకా కొనసాగిస్తూనే ఉన్నాము. ఆగస్టు 3వ వారంలో యుఎస్ నుంచి ట్రేడ్ ప్రతినిధులు వస్తున్నారు. ఈలోపు ఏదైనా మినీ ట్రేడ్ డీల్ జరిగితే జరగవచ్చు, లేదా ప్రస్తుతానికి కొద్దిగా పాజ్ విధించే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. US China trade talks end without extension of tariff truce as a Trump weighs options. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న మేజర్ అప్డేట్స్ పరంగా మనం చూసినట్టయితే. ఇంకా ఇవాళ చాలా రిజల్ట్స్ కంపెనీస్ అనౌన్స్ చేయబోతున్నాయి. ఏడిఎఫ్ ఫుడ్స్ ఒకటి, Asahi India Glass, Aster DM, BASF, CAMS, Fino Payments Bank, Ion Exchange, ITD Cementation, KPIT Technologies, Maharashtra Seamless, PTC India Financial Services, P&G Hygiene, ఇలా PSP projects లాంటి కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉండగా, పోస్ట్ మార్కెట్ రిజల్ట్స్ అనౌన్స్ చేసిన కంపెనీల్లో జాగరణ్ ప్రకాషన్ రెవెన్యూ 3.5% మేర పెరిగింది. ప్రాఫిట్స్లో 64% మేర జంప్ మనం చూసాము. పిరమల్ ఎంటర్ప్రైజెస్ నెట్ ప్రాఫిట్ దాదాపు 52% మేర పెరిగింది. SJS ఎంటర్ప్రైజెస్ రెవెన్యూ 11% మేర పెరగా ప్రాఫిట్స్లో 23% మేర jump. Bank of India operating profit 9% మేర పెరిగింది. ప్రొవిజన్స్ దాదాపు 18% మేర క్షీణించేది ఒక పాజిటివ్ అంశం. త్రివేణి ఇంజనీరింగ్ రెవెన్యూ 23% మేర పెరిగింది. ప్రాఫిట్స్ 86% మేర క్షీణించేది ఒక negative impact. International Gemological revenue 16% మేర పెరిగింది. ప్రాఫిట్స్ 63% మేర పెరిగాయి. L&Tలో మేజర్ కంపెనీ రెవెన్యూ 15.5% మేర పెరిగింది. మార్జిన్స్ 10.18 నుంచి 9.92 శాతానికి తగ్గాయంటూ 26 బేసిస్ పాయింట్స్ మీద మార్జిన్స్లో ఎఫెక్ట్ అయితే కనిపించింది. నెట్ ప్రాఫిట్ 29.84% మేర పెరిగి 3,617 కోట్ల రూపాయలుగా నమోదైంది. When compared with last year దాదాపు 30% దాకా జంప్. ఆర్డర్స్ కొత్తగా దాదాపు 1,00,000 కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ వచ్చాయి. When compared with last year 33% దాకా ఎక్కువ ఉందండి. ఆర్డర్ బుక్ గతంలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు 6 లక్షల కోట్ల రూపాయల ఆర్డర్ బుక్ L&T దగ్గర ఉండడం కూడా మేజర్ అంశం. ఆస్క్ ఆటోమోటివ్ రెవెన్యూ 3.5% మేర పెరిగింది. ప్రాఫిట్స్లో 16% మేర వృద్ధిని కంపెనీ నమోదు చేసింది. ఇంకా చాలా స్టాక్స్ ఉన్నాయి, బట్ అన్నీ మనం డిస్కస్ చేయలేము because of time constraints. ఇవన్నీ కూడా మీరు ఒకసారి పాస్ చేసుకుని చదువుకోవచ్చు ఒకవేళ if you are tracking that company. GMR revenue 33% మేర పెరిగింది. నెట్ లాస్ గతంలో 142 కోట్ల రూపాయల నష్టం నమోదు చేసిన కంపెనీ ఇప్పుడు 212 కోట్ల రూపాయల నికర నష్టాన్ని ఈ క్వార్టర్లో కంపెనీ అనౌన్స్ చేసింది. స్టాక్స్ పరంగా Cyient, the company incorporated a new entity Cyient Semiconductor Singapore. సింగపూర్లో ఒక కొత్త ఎంటిటీని సైంట్ స్టార్ట్ చేసింది. ఎల్సిడి ఇన్వెస్ట్మెంట్స్ జెప్టోలో 700 కోట్ల రూపాయల వరకు investment చేయబోతోంది. The Tilak Nagar Industries company received an extension from AP Commission of Distilleries and Breweries to expand its bottling capacity by 200 lakh proof litres. Reliance Industries joint operating agreement కుదుర్చుకుంది ONGC and బీపీతో. Focus Lighting, the company denied a media report dated on July 29th suggesting that Panasonic is in talks. So ఈ కంపెనీలో పానాసోనిక్ వాటా కొనుగోలు చేయబోతోందన్న ఒక వార్తల్ని కంపెనీ యాజమాన్యం ఖండించింది. Zaggle Prepaid the company will acquire Revp Technology at 22 crores. UPI క్యాపబిలిటీస్ని మరింతగా పెంచుకోవడానికి, అలాగే కన్జ్యూమర్ క్రెడిట్ మార్కెట్లో అడుగు పెట్టడానికి Zaggle ప్రీపెయిడ్ 22 కోట్ల రూపాయలతో ఈ రెవ్పీ టెక్నాలజీ అన్న కంపెనీని కొనుగోలు చేసింది. సో ఇవి ప్రధానంగా వార్తల పరంగా. సో జనాల దగ్గర డబ్బులు ఎందుకు లేవు? జనాల దగ్గర ఇంకా డబ్బులు ఉన్నాయి. సో స్పష్టంగా ఐపీఓలు చూస్తేనే అర్థమవుతుంది. శాంతి గోల్డ్ ఇంటర్నేషనల్ ఏకంగా 81 రెట్లు సబ్స్క్రైబ్ అయింది. క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషనల్ పోర్షన్ దాదాపు 117 రెట్లు సబ్స్క్రైబ్ అవ్వగా, రీటైల్ పోర్షన్ దాదాపు 30 రెట్ల వరకు సబ్స్క్రైబ్ అవడం కూడా చూసాం. లక్ష్మీ ఇండియా ఫైనాన్స్ మొదటి రోజే 0.37 టైమ్స్ ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. రీటైల్ పోర్షన్ 0.6 రెట్ల మేర సబ్స్క్రైబ్ కావడం చూసాం. ఆదిత్య ఇన్ఫోటెక్ మొదటి రోజే 2.05 రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. రీటైల్ పోర్షన్ అప్పుడే 6.5 రెట్లు సబ్స్క్రైబ్ అవ్వడం కూడా చూస్తున్నాం. సో ఐపీఓల కోసం క్వాలిటీగా ఉంది అనుకుంటే జనాలు డబ్బులు తీయడానికి ఏమాత్రం వెనకాడట్లేదు. అదొక మేజర్ అంశం. ఎన్ఎస్డిఎల్ అప్లై చేసుకోవచ్చు. The company will offer shares for bidding on Wednesday. The price band 760 to 800 మధ్య ఉండబోతుంది. M&B engineering కూడా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. కొద్దిగా రిస్క్ తీసుకునే వాళ్ళు ఉంటే దాని గురించి కూడా కొద్దిగా మాట్లాడుకుందాం. స్టాక్స్ పరంగా మిగిలిన స్టాక్స్ ఏదైనా యాక్టివిటీ ఉందేమో గమనిస్తే జియో ఫైనాన్షియల్ ఇవాళ భేటీ కాబోతోంది. ఫండ్ రైజింగ్ ప్రపోజల్ కంపెనీ చూస్తోంది. Tsunami strikes Russia's Kuril coast, Japan's Hokkaido island. ఇంతకుముందు మనం డిస్కస్ చేసాం. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Tamo set to load up Iveco's CV business for $4.5 billion. So international మార్కెట్స్లోకి వెళ్ళి మరీ టాటా కంపెనీలను కొనుగోలు చేసి మన సత్తా ఏంటో ప్రపంచానికి చూపిస్తుంది. గతంలో కోరస్, ఆ తర్వాత Jaguar Land Rover, Tetley, Nat Steel ఇలా ప్రధాన కంపెనీలు కొనుగోలు చేసిన టాటా గ్రూప్ యాజమాన్యం ఇప్పుడు 4.5 బిలియన్ డాలర్స్తో మేజర్గా ఈ కంపెనీని Tata Motors ఇటాలియాకి చెందిన ట్రక్ మేకింగ్ కంపెనీ ఐవెకోను కొనుగోలు చేయబోతున్న వార్తలు అయితే ఇక్కడ మనం చూస్తున్నాము. గతంలో 2008లో జాగ్వర్ ల్యాండ్ రోవర్ని వీళ్ళు $2.3 బిలియన్ పెట్టి కొనుగోలు చేశాం. అలాగే కోరస్ కంపెనీని కొనుగోలు చేసిన తర్వాత అతిపెద్ద investment ఇది టాటా. లెన్స్కార్ట్ 8,000 కోట్ల రూపాయల ఐపీఓ, దాదాపు 75,000 కోట్ల రూపాయల వాల్యుయేషన్స్తో కంపెనీ వస్తుంది. CEO buybacks 2.5% stake from existing investors. దాదాపు అతిపెద్ద ఈ మధ్యకాలంలో వస్తున్న అతిపెద్ద ఐపీఓ న్యూ ఏజ్ కంపెనీకి సంబంధించి 8,000 కోట్ల రూపాయల ఐపీఓ వస్తుంది Lenskart. NASSCOM warns of right sizing as Indian IT sector faces heat. IT companies heat ఎదుర్కొంటున్నాయి. టీసీఎస్ 12,000 మంది ఉద్యోగులను తొలగించినప్పటికీ బట్ దాని రిపర్కుషన్స్ మాత్రం, దాని రిపుల్స్ మాత్రం మొత్తం ఇండస్ట్రీని తాకుతున్నాయి. ఎందుకంటే ఇది పెద్ద కంపెనీలో వచ్చిన అతిపెద్ద డౌన్ సైజింగ్. బట్ స్టిల్ ఇంకా చిన్న చిన్న కంపెనీస్ ఎన్ని ఎగిరిపోయాయో, పెద్ద పెద్ద కంపెనీస్ తెలియకుండా ఎంతమంది ఉద్యోగులు బయటికి వెళ్ళిపోతున్నారో తెలియదు. సో వర్క్ ఫోర్స్ ఏఐ మీద స్కిల్లింగ్ చేసుకోవాలి. ఆటోమేషన్ అనేది రాబోయే రోజుల్లో ఆర్డర్ ఆఫ్ the day కాబోతోంది. దానికి తగ్గట్టు మీరు అప్స్కిల్లింగ్ చేసుకోవడం తప్పనిసరి అని చెప్పి నాస్కామ్ కూడా IT ఎంప్లాయీస్కి సూచిస్తోంది. Retailers, restaurant owners on the edge as India's tech hubs. Bengaluru కానీ హైదరాబాద్ ఇలాంటి ప్రాంతాల్లో majority of the IT companies ఉన్న ఈ ప్రాంతాల్లో బెంగళూరు, హైదరాబాద్, పూణే, ఎన్సీఆర్లో IT professionals ఖర్చు చేసే విధానం కొద్దిగా తగ్గవచ్చు అనేది కూడా ఒక భయం రీటైలర్స్కి, రెస్టారెంట్ ఓనర్స్కి ఉంది. ఎందుకంటే ఒకసారి డౌన్ సైజింగ్ స్టార్ట్ అయిన తర్వాత మేరా నెంబర్ కబ్ ఆయేగా అన్నట్టు నెక్స్ట్ మనమే ఉంటామేమో అన్న భయంతో కొద్దిగా ముందు జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది స్పెండింగ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అందువల్ల కొద్దిగా రీటైలర్స్ కానీ రెస్టారెంట్ ఓనర్స్ కానీ ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ ఉన్నాయి. ఫస్ట్ హిట్ మనం రియల్ ఎస్టేట్ సెక్టార్లోనే చూసాం. ఈవెన్ ఏషియన్ పెయింట్స్ లాంటి కంపెనీస్ కూడా టెక్ లే ఆఫ్ గురించి భయపడుతుంది. ఎందుకంటే ఆ స్పెండింగ్ డిస్క్రిటివ్ స్పెండింగ్ ఏదైతే డిస్క్రిషన్ స్పెండింగ్ ఉంటుందో అది కొద్దిగా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంతవరకు లగ్జరీ మోడ్లో ఉన్న వాళ్ళకి మేబీ కొద్దిగా బ్యాక్ స్టెప్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా సెక్టార్ దీనివల్ల హిట్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా B2C companies అన్ని కూడా కొద్దిగా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నాయి ఈ టెక్ లే ఆఫ్ సంబంధించి. బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రాఫిట్ దాదాపు 32% మేర పెరిగింది, డిస్కస్ చేసిన అంశం. అలాగే NBFCs under stress can get festival bang. So కొద్దిగా ఈసారి ఫెస్టివ్ సీజన్కి ఎన్బిఎఫ్సిస్ ఏదైనా కొద్దిగా పాజిటివిటీ ఉండొచ్చేమో అన్న ఆలోచనలు అయితే ఉన్నాయి. Private banks hit a few growth bumps in Q1 and may face more. ఆశించిన స్థాయిలో ఈసారి రిజల్ట్స్ అయితే రాలేదు. ఇండస్ఇండ్ బ్యాంక్ చూసినా, ఐడిఎఫ్సి బ్యాంక్, ఎస్ బ్యాంక్ చూసిన, ఆర్బీఎల్ బ్యాంక్ ఇవన్నీ కూడా నిరుత్సాహకర ఫలితాలనే ప్రకటించాయి. రాబోయే రోజుల్లో కూడా మరింత పెయిన్ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నట్టుగా కూడా భయం ఉంది. Adani Power స్టాక్ స్ప్లిట్ చేసే అవకాశం ఉంది. ఫ్రైడే రోజున రిజల్ట్స్ డిక్లేర్ చేయడంతో పాటు ఈ ప్రకటన ఉండవచ్చు అన్న ఒక ఫీల్ అయితే ఉంది. బైద్యనాథ్కి చెందిన శూన్య అన్న కంపెనీని కొనుగోలు చేయడానికి రిలయన్స్ కన్జ్యూమర్ ప్రయత్నాలు చేస్తుంది. Zero sugar beverages play, so left right centre అన్ని బ్రాండ్స్ని కంపెనీ కొనుగోలు చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. ఇది ఏ స్థాయిలో కంపెనీకి బెనిఫిట్ ఇస్తుంది అన్నదో చూడాలి. Investors can look at M&Engineering for margin edge, capacity push. So margins బాగా ఉన్నాయి అండ్ ఏకైక కంపెనీ ఇండియాలో ఇది పీఈబీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తూ ఆ పీఈబీకి American Institute of Steel Construction నుంచి ఆమోదం పొందిన కంపెనీ. పీఈబీ మ్యానుఫ్యాక్చరింగ్ గుజరాత్కి చెందిన కంపెనీ ఇది. సో 366, 385 ప్రైస్ బ్యాండ్తో వస్తున్నారు. మార్జిన్స్ మంచి మార్జిన్స్ ఉన్నాయి. బట్ ఇదే స్పేస్లో ఉన్న పెన్నార్ ఇండస్ట్రీస్తో కానీ ఇంటరాక్ట్ బిల్డింగ్తో పోలిస్తే almost in line with similar పీఈస్తో మార్కెట్లోకి వస్తుంది. కొద్దిగా రిస్క్ అనుకున్న వాళ్ళు, కొద్దిగా రిస్క్ తీసుకున్న వాళ్ళు ఎంఅండ్ ఇంజనీరింగ్కి అప్లై చేసుకోవచ్చు ఐపీఓకి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Ambani's family stake may top 51% stake in JioFin, board likely to discuss దాదాపు 10,000 కోట్ల రూపాయల సమీకరణకు సంబంధించి. Bulk of TCS layoffs likely to take effect this quarter. ఈ క్వార్టర్లో ఎందుకంటే వాళ్ళకు సివరెన్స్ ప్యాకేజ్ 3 నెలల నుంచి 5 నెలల నుంచి శాలరీ ఇచ్చి పంపించాల్సి ఉంటుంది కాబట్టి సీనియారిటీని బట్టి కొద్దిగా ఈ క్వార్టర్లో హిట్ తీసుకునే అవకాశం ఉంది. టీసీఎస్ ఆల్రెడీ ఉన్న ఎఫెక్ట్కి తోడు ఇది కూడా మరొక ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. P&G first of its time 187 సంవత్సరాల చరిత్రలో మొదటిసారి ఇండియన్ ఈ కంపెనీని సామర్థ్యం తన సత్తాని చూపిస్తూ సారథ్యం వహించే అవకాశం కనిపిస్తుంది. Shailesh Jejurikar becomes first Indian to lead 187-year-old P&G, named president and CEO. తనని సీఈఓగా అలాగే ప్రెసిడెంట్గా నియమిస్తూ పిఎన్జీ నిర్ణయం తీసుకుంది శైలేష్ జెజురికర్. బాష్ 5% మేర పెరిగింది, ఆల్ టైమ్ హిట్ తీసుకుంది. ఆల్ టైమ్ హిట్ దాదాపుగా 40,000 రూపాయల మార్క్ని స్టాక్ క్రాస్ చేసింది. GoDigit రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే 78 రెట్ల అధిక వాల్యూమ్తో స్టాక్ని 5% మేర పెరిగింది. మంచి రిజల్ట్స్ని కంపెనీ పోస్ట్ చేసిన సంగతి తెలుసు. వరుస నష్టాలకు బ్రేక్ పడి బిర్లా సాఫ్ట్ నిన్న 6.5% మేర పెరగటం చూసాం. IT stocks brace for more pain after muted Q1. So Q1 అంతా గొప్పగా లేదు, అన్సర్టనిటీ ఉంది, యూఎస్ టారిఫ్స్ భయాలు ఉన్నాయి. ఇయర్ టు డేట్ ప్రకారం చూస్తే ఓఎఫ్ఎఫ్ఎస్ దాదాపు 32% మేర, అంటే జనవరి నుంచి డేట్ తీసుకుంటే టీసీఎస్ దాదాపు 24%, హెచ్సిఎల్ టెక్ 23%, పెర్సిస్టెంట్ 20. ఇవన్నీ కూడా నష్టపోయిన కంపెనీలు, నష్టపోయిన పర్సంటేజ్ ఇది ఇయర్ టు డేట్ ప్రకారం చూస్తే. ఇంకా మరింత పెయిన్ ఉండే ఛాన్సెస్ ఉంది. Still if you want to continue in IT, మనం ముందు నుంచి కూడా చెప్తున్నట్టు మేబీ మ్యూచువల్ ఫండ్లో థిమాటిక్ ఫండ్ సెలెక్ట్ చేసుకోవచ్చు లాంగ్ టర్మ్ కోసం. L&T net growth 30% already మనం డిస్కస్ చేసాము. అపార్ నిన్న 12% మేర పెరిగింది. వెల్స్పన్ ప్రాఫిట్స్ బాగా పెరిగాయి, దీంతో స్టాక్లో మంచి జంప్ చూసాము. అండ్ హ్యాపీయెస్ట్ మైండ్స్ కూడా 3% మేర పెరిగింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.